నటి జ్యోతిరాయ్ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేకపోవచ్చు, కానీ గుప్పెడంత మనసు సీరియల్లో జగతి మేడం అంటే అందరికీ సుపరిచితమే. ఈ గుప్పెడంత మనసు సీరియల్లో ఎంతో సాంప్రదాయంగా కనిపిస్తున్న జ్యోతిరాయ్ బయట చాలా మోడల్ లుక్లో ఎప్పుడూ సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటుంది. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ యాక్టివ్గా ఉంటుంది జ్యోతిరాయ్. అయితే ఈ మధ్య కాలంలో తనకు రెండో పెళ్లి చేసుకుంది అంటూ తనకు ఒక డైరెక్టర్తో ఎఫ్ఐఆర్తో ఉందన్నట్టు అనేక వార్తలు సోషల్ మీడియాలో వస్తూ వస్తూ వాటికి క్లారిటీ ఇచ్చేసుకుంటూ తను పెళ్లి చేసుకున్న కొన్ని ఫొటోస్ని కూడా సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది జ్యోతిరాయ్. అయితే జ్యోతిరాయ్ ఒక చిన్నపిల్లల బిహేవ్ చేస్తూ ఒక ఫన్నీ వీడియోను సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది. సీరియల్లో ఎంతో సాంప్రదాయంగా కట్టుబొట్టుతో ఉన్న జ్యోతిరాయ్ బయట మోడల్ లుక్స్తో చిన్నపిల్లల బిహేవ్ చేసిన ఒక బ్యూటిఫుల్ వీడియో చూసిన అభిమానులందరూ కూడా సో క్యూట్, మీరు చాలా అందంగా ఉన్నారు, ఎప్పుడు ఇలా హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాము అంటూ అభిమానులు చూస్తున్న వీడియో చూస్తున్న అభిమానులందరూ కూడా కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు. జ్యోతిరాయ్ సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో మీరు కూడా చూసేయండి.